అందరికీ welcome to our channel. ఈరోజైతే నేను గుడ్డుని కొత్త డిఫరెంట్గా అయితే వండి చూపిస్తున్నానండి. దానికోసం అయితే నేను ఐదు గుడ్ల వరకు అయితే ఉడికేసుకున్నానండి. మనం కొద్దిగా వాటర్ వేడి అయిన తర్వాత గుడ్లు వేసుకుంటే పగిలినా కానీ నీట్గా ఉడికిపోతాయి. ఇంకా వాటిని అయితే తొక్క తీసి పక్కన పెట్టుకున్నాను. దానికోసమే రెండు ఉల్లిపాయలు, మూడు టమాటాలు కూడా తీసుకున్నానండి. మనం ఉడికేసిన గుడ్డుని అయితే ఇలా ముక్కలు కట్ చేసుకోవాలి. ఇలా ముక్కలు కట్ చేసుకొని వండుకుంటే ఏమంటే ఒక గుడ్డు తినేటప్పుడు మనకి రెండు గుడ్ల వరకు బాక్స్, మనం బాక్స్ గట్రా లంచ్కి ప్యాక్ చేసుకునేటప్పుడు ఒక గుడ్డుకి బదులుగా రెండు మూడు గుడ్ల వరకు అయితే ప్యాక్ చేసుకోవచ్చండి. తినేటప్పుడు కూడా హెవీగా తినొచ్చు. అండ్ వచ్చేసి ఆనియన్ ఇలా చాప్ చేసుకున్నానండి చాపర్లో. కళాయిలో అయితే అవి వేసి తర్వాత రెండు వరకు పచ్చిమిరకాయలు, ముందుగా పేస్ట్ చేసుకున్న అల్లం వెల్లుల్లి అండ్ వచ్చేసి టమాటాను కూడా అందులో వేసి ఇవన్నీ బాగా వేగినంత వరకు, పచ్చివాసన పోయినంత వరకు అయితే వేపుకోవాలండి. మనం జనరల్గా ఎలా టమాటా చేస్తామో టమాటా ఎగ్ అలాగేనండి. ఇంకా అందులోనే సాల్టు, తర్వాత వచ్చేసి పసుపు కారాలు కూడా వేయాలి. చూడండి బాగా మగ్గితే బాగుంటుంది. ఇంకా పసుపు, ధనియాల powder and jeera powder and కారం కూడా వేసుకోవాలి. కారము సాల్ట్ అనేది మన టేస్ట్కి అనుగుణంగా మనమైతే వేసుకుంటే బాగుంటుంది. ఇంకా ఇవన్నీ అయితే బాగా కలిసినంత వరకు కలిపి ఇంకా అలా కలుపుతూనే ఉండాలండి అడుగట్టకుండా. ఆయిల్ పైకి తేలినంత వరకు ఇంకా కలిపిన తర్వాత వాటర్ అయితే వేసుకున్నాను. వాటర్ వేసి కొద్దిసేపు మూత అయితే పెట్టుకున్నానండి. అది కొంచెం రోలింగ్ బాయిల్ అయిన తర్వాత ఈ ముక్కలను అయితే అందులో వేసేసుకోవాలి. చూడండి ఎలా ఉడికింది. ఇంక ఈ ముక్కలను అందులో వేసుకొని కొద్దిసేపు మగ్గించుకుంటే మనకి ఈ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. అందరూ తినేవాళ్ళు ఉండరు, అలాగే నాకు మా అబ్బాయి తినడు, వాడి కోసం అయితే ఆ గుడ్డు వేసాను. లాస్ట్లో పుదీనా అండ్ కొత్తిమీర అండ్ కరివేపాకు కూడా వేసుకోవాలి. నా దగ్గర పుదీనా కొత్తిమీర ఉండదు. మీకు ఎవరికైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే please subscribe my channel. Thank you for watching. Please like my video.